కాపులు కాసించాను తల్లి, వీరమ్మ తల్లి, జొన్నదేవి తల్లి. అలాగే చిప్పనకొండ కన్నాన్ రాజుల బోడకొండ కారణం తల్లి, పోతురా తల్లి, బాపనమ్మ.
అది కొడితే బాబు.
అన్నీ చేసిన పోండి.
నానా.
మాట్లాడతినరా సింగన్న.
చాలా నానా.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను localstar madhu. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా ఊర్లో అయితే రాజులపండుగ అనేది చేసుకుంటున్నాం. అది ఎందుకు చేసుకుంటున్నాం, ఎలా చేసుకుంటున్నాం అనేది ఇప్పుడైతే వీడియోలో అయితే మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో అయితే చూపిస్తాను ఫ్రెండ్స్, ఓకేనా? ఈ పండుగ అనేది మా పుట్టుపూర్వం నుంచి చేసుకునేది అనమాట. మా తాత ముత్తాతల నుంచి అనేది ఈ పండుగ అనేది మేము జరుపుకుంటున్నాం. ఈ పండగ యొక్క పూర్తి ఉద్దేశం అనేది, పండుగ యొక్క పూర్తి ఉద్దేశం అనేది ఎందుకు చేసుకుంటారు, అసలు ఎలా చేసుకుంటారు అనేది పూర్తిగా వివరిస్తాను ఫ్రెండ్స్. వీడియో అయితే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అనేది ఈ పండుగ యొక్క మీనింగ్ అనేది మీకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్?
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, పట్టు అనేది వాలుస్తున్నారు. ఇక్కడే పండగ చేస్తారు ఫ్రెండ్స్. చూస్తున్నారు, ఎదురుగా ఉన్న చిన్న చెట్టు అనేది ఉంది కదా, అదైతే పాల చెట్టు. ఆ పాల చెట్టుకైతే పసుపు రాసి 3 బొట్లు పెట్టి తర్వాత ఇక్కడ పట్టు వాల్చి తర్వాత అయితే పండుగ అనేది స్టార్ట్ చేస్తారు. అన్ని దేవతలను కొలుస్తారు, అలాగే కొబ్బరికాయ కొడతారు. ఇంకా మిగతా కార్యక్రమం అనేది ఇక్కడ ఈ పట్టు అనేది వాల్చిన తర్వాత కంప్లీట్ అయిన తర్వాత అయితే మిగతా కార్యక్రమం అనేది స్టార్ట్ చేస్తారు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, మా కొండరెడ్ల కులస్థం అయితే ఇంటింటికి చందా వేసుకొని ఈ కార్యక్రమాన్ని చేసుకుంటాం అనమాట ఫ్రెండ్స్. మేమైతే ముద్దలు చేస్తున్నారు కదా, అన్నం ముద్దలు అయితే అవైతే పూజారులు ఉపవాసం ఉన్న వాళ్ళైతే అన్నంలో కలుపుకొని అయితే తింటారు ఫ్రెండ్స్. అవైతే ఫ్రెండ్స్ ఈ పండగ అయిన తర్వాత ఇక్కడ పూజలు నైవేద్యం పెట్టడం అన్నీ అయిన తర్వాత అయితే అప్పుడైతే భోజనాలు పెడతారు ఫ్రెండ్స్. ఇప్పుడు చేసే పూజారులు అయితే పొద్దున్న నుంచి పరగడుపున ఉపవాసంతో ఉండి పండగను జరుపుతారు. పూజించి తర్వాతనే ఈ కార్యక్రమంలో అన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. ఏదైనా ముట్టుకుంటారనమాట ఈ పూజారులు అయితే. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, కొబ్బరికాయ, కోళ్ళు, 2 పుంజులు అయితే ఉంటాయి. ఇంకా పప్పు, పలారం ఇవన్నీ అయితే పూజించడానికి తెచ్చి పూజిస్తారు ఫ్రెండ్స్. అన్ని దేవతలను అయితే కొలిసి మా చుట్టుపక్కల ఎన్ని దేవతలు ఉన్నాయో అన్ని దేవతలను కొలుస్తారు. ఏమని కొలుస్తారంటే ఫ్రెండ్స్, మా గిరిజన ప్రజలైతే పొద్దున్నుంచి ఎక్కువ మాకు అడవి ప్రాంతం, కొండ ప్రాంతం ఎక్కువ కాబట్టి చేను పని కొండ చేనుకి వెళ్ళొచ్చు, లేకపోతే కొండ పోడు ఉండొచ్చు కొంతమందికి, ఇంకా తోట అనేది ఉండొచ్చు. ఆ కొండల్లో అడవుల్లో ఉంటారు కదా ఫ్రెండ్స్. మరి అప్పుడు మళ్ళీ వెళ్ళి తిరిగి వచ్చేసరికి క్షేమంగా ఇంటికి చేరాలి, మా గిరిజన ప్రజలు బాగుండాలి అని చెప్పి పూజారి గారు అయితే కొలిసి పండుగ అనేది జరుపుతారు ఫ్రెండ్స్, పూజిస్తారు. తిరిగి క్షేమంగా తిరిగి రావాలి ఇంటికి. నైట్ వెళ్ళి ఏదైనా పని మీద నైట్ వెళ్ళొచ్చు, లేకపోతే పగలు వెళ్ళొచ్చు. అలాగా ఎప్పుడు వచ్చి వెళ్ళినా కూడా మా గిరిజన ప్రజలు అయితే బాగుండాలి అని అయితే కొలుస్తారు ఫ్రెండ్స్ పూజారి గారు అయితే. చూస్తున్నారు కదా. అలాగే ఫ్రెండ్స్, ఈ పండగ అయితే ఓన్లీ మగవాళ్ళు మాత్రమే రావాలండి, ఆడవాళ్ళు అయితే రాకూడదు. అది ఎందుకనేది ఈ వీడియో చివరిలో పెద్దలతోనైతే మాట్లాడిస్తాను, వాళ్ళైతే చెప్తారు ఫ్రెండ్స్. ఓకేనా? వీడియో అయితే చివరి వరకు చూడండి
ఫ్రెండ్స్. ఇంకో విషయం ఏంటంటే, ఈ మేము వండుకున్న భోజనాలు లేకపోతే కూరలు ఇవన్నీ ఉంటాయి కదా, ఇంటికైతే పట్టుకెళ్ళకూడదు ఫ్రెండ్స్. వేరే దగ్గర దాచుకొని అయితే ఏమైనా మిగిలితే సాయంత్రం అయితే తింటాం, లేకపోతే ఇంకా ఏమైనా మిగిలితే కాలువలో పారబోస్తామండి. ఇంటికైతే పట్టుకెళ్ళకూడదు, ఎవరికి పెట్టకూడదు. ఇది మా ఆచారం అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్?
కోళ్ళు అనేవి రెండు కోళ్ళు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, కొబ్బరికాయ కొట్టు అయితే ఆ రెండు కోళ్ళతో మొక్కుతారు. అక్కడ బియ్యం అవి వేసి అయితే మొక్కుతారు ఫ్రెండ్స్. ఆ బియ్యం తినకపోతే తినే వరకు కొలుస్తూ ఉంటారు. అన్ని దేవతలను పిలిచి అన్ని దేవతలను ప్రతి ఒక్క తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ అన్నట్టుగా చెప్పి తర్వాత దేవతల్ని తలిసి అన్ని దేవతలను తలుస్తూ ఉంటారు. ఆ కోళ్ళు తినాలన్నమాట ఆ బియ్యం అయితే. ఆ బియ్యం తినకపోతే మనం ఏదో సరిగ్గా పండుగ చేయట్లేదు, లేకపోతే మనం ఏదో తప్పు చేసాం అన్నట్టుగా ఆ కోళ్ళు ఖచ్చితంగా తినాలి. బియ్యం తిన్న వరకు కొలుస్తూనే ఉంటారన్నమాట. అది ఒకవేళ తినకపోతే తిన్న వరకు కొలవాల్సిందే. ఇప్పుడైతే పూజారి గారు ఏమని కొలుస్తున్నారన్నది మీరైతే వినవచ్చు ఫ్రెండ్స్. ఓకేనా?
ఇదిగో లోలి లోలి గంధేరు ఇగో అన్నమాట 3 సార్లు మొక్కి పిలుచుకొని తలుచుకొని పండుగ చేసుకుంటాను తల్లి మా తల్లి. ఇదిగో ఇలాంటి తల్లి గంగదేవి తల్లి కన్నాన్ రాజుల బోడకొండ కారణం తల్లి పోతురాజా తల్లి అక్కడ మంగళం రోజు తల్లి మంగళం పోతురాజా మీకంతా మంగళం రోజు మేము రాజుల పండుగ చేసుకుంటున్నాం తల్లి. మా తల్లి ఇదిగో మీకు తలుచుకొని పిలుచుకొని మంగళవారం రోజు మేము తల్లి రాజుల పండుగ చేసుకుంటున్నాం తల్లి. మా తల్లి ఇదిగో చెంగులు చెంగులు అందరూ మనుషులు మనుషులు అందరు తల్లి మా తల్లి. ఈగండ్లు పుట్టండ్లు ఉప్పండ్లు లోమండ్లు మీరు ఎనికి ఇల్లాడు కాపులు మీరు రెండులాడు కాపులు కాచి కాపాడాలి తల్లి మా తల్లి. ఇదిగో చనిపోయినారు అన్నమాట అడ్డపోకుండా రెండులాడు కాపులు కాసుకుంటాను తల్లి. ఇదిగో తల్లి గంగాదేవి తల్లి. అలాగే చిప్పనకొండ కన్నాన్ రాజుల బోడకొండ కారణం తల్లి పోతురా తల్లి బాపనమ్మ తల్లి మీకంతా పిలుచుకొని తలుచుకొని మేము పండుగ చేసుకుంటున్నాం తల్లి మా తల్లి. ఇదిగో పిలవలేదు తెలవలేదు అందరు ఎలబాల మాలమ్మ కారణమ్మ తల్లి పోతురాజా రాత్రి పోయి పగలు వస్తారు, పగలు పోయి రాత్రి వస్తారు. దారి కాడ ఎదిరించినట్టు బెదిరించినట్టు ఆకు కదిలినట్టు రాయి రాయి కదిలినట్టు మీరంతా పక్కన 10 కాపులుండి రాత్రి పోయి పగలు వస్తారు, పగలు పోయి రాత్రి వస్తారు. చెట్ల మీద ఉంటారు, పుట్టల మీద ఉంటారు. మీరు కంటికి రెప్ప కాసినట్టు కాపాడవాలి తల్లి. ఇదిగో మా తల్లి. ఇదిగో పిలవలేదు తెలవలేదు అందరూ మీరు మీకంతా ఇంటికాడ పెద్దలు పేరెంటాళ్ళు, అలాగే చుప్పలవారి పేతర్లు, కనబలవారి పేతర్లు, కోమలవారి పేతర్లు, అంతమంది పేతర్లు లేకుండా మేము పిలిచి తలుచుకుంటున్నాం తల్లి. పుట్టలు చెట్లు ఎక్కుతారు, పుట్టలు ఎక్కుతారు, చెయ్యి జారినట్టు కాలు జారినట్టు పక్కన 10 కాపులు కాచి కాపాడాలి తల్లి మా ఇదిగో తల్లి మా తల్లి. ఇదిగో మీకు పిలవలేదు తెలవలేదు అందరు.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, వంటలు అయితే అవుతున్నాయండి. చూస్తున్నారు కదా, పొయ్యి అయితే దేవేసి వంటలు అయితే అవుతున్నాయి. ఇంకా కొంతమంది అయితే నీళ్ళు తెస్తున్నారు. దగ్గరే కాలువ అయితే దగ్గరలోనే ఉంది మాకైతే ఫ్రెండ్స్. చూడండి, వాటర్కి అయితే ఇబ్బంది లేదు.
అందరం అయితే చాలా సంతోషంగా అయితే ఉన్నాము. ఈ కార్యక్రమం ఇంత చక్కగా జరుగుతుంది కాబట్టి.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, రాజుల పండుగ అయితే మేమైతే ఎలా చేసుకుంటున్నాం చూడండి. శేఖర్ ఇప్పుడైతే కూరగాయలు కట్ చేస్తున్నారు ఫ్రెండ్స్ మా వాళ్ళు అయితే. వాళ్ళ దగ్గర అయితే వెళ్ళి మాట్లాడదాం. మరి రాయి చెప్పండి, కట్ చేస్తున్నారు కదా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, టమాటాలు అయితే కట్ చేస్తున్నారు మా వాళ్ళు అయితే ఫ్రెండ్స్. చూడండి, పూజారి గారు అయితే చూస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, ఈ భోజనం చేసిన తర్వాత పండుగ లాస్ట్లో అయితే ఈ పండుగ దేనికి చేసుకుంటారు, ఈ పండుగ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పూజారి గారు అయితే మనకు వివరంగా వివరిస్తారు ఫ్రెండ్స్ లాస్ట్లో అయితే.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, నాటుకోళ్ళు అయితే కాలుస్తున్నారు. కాల్చిన తర్వాత అయితే చెండి కూర అనేది వండుకుంటారు ఫ్రెండ్స్. అవైతే నాటుకోళ్ళు ఓన్లీ పూజారులు, ఉపవాసం ఉన్న వాళ్ళు మాత్రమే తింటారు ఆ కూర అయితే. చూస్తున్నారు కదా, అగ్గిలో అయితే కాలుస్తున్నారు చూడండి, చెండుతున్నారు అనమాట. నాటుకోడి అయితే డొంకలో పెట్టి కత్తితో అనేది చెండుతున్నారు. చెండి కూర అయితే వండుకుంటారు ఫ్రెండ్స్ వాళ్ళైతే, ఉపవాసం ఉన్న వాళ్ళైతే. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, కిరాణా సరుకులు అయితే ఉప్పు, కారం, పసుపు అన్నీ అయితే ఇక్కడ రెడీగా ఉన్నాయి. మనకి ఏ కూరలో ఏం కావాలన్నా అందులో తీసి వేసుకోవచ్చు.
ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, సాంబార్ అయితే మరుగుతుంది.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, చిన్నపిల్లలు అయితే పట్టుకుంటున్నారండి. భోజన కార్యక్రమం అనేది స్టార్ట్ చేశారు. చిన్నపిల్లలు అయిన తర్వాత పెద్దవాళ్ళకి అయితే పెడతారు. అప్పుడు మేమైతే తింటాం. ఒకళ్ళు తిన్న తర్వాత అయితే ఇంకోళ్ళు అప్పుడు వడ్డించే వాళ్ళు అయితే తింటారు ఫ్రెండ్స్. చూడండి, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అందరూ తినొచ్చు కలిసి అయితే. ఆడవాళ్ళు అయితే రారు, మగవాళ్ళం అయితే తింటాం. చిన్నవాళ్ళు, చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు మేమైతే. చూస్తున్నారు కదా, చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే పూజారి గారు వాళ్ళతో పాటు ఉన్న ఉపవాసం ఉన్న వాళ్ళు అయితే తింటున్నారు. వీళ్ళు సపరేట్గా కూర్చున్నారు, మాతో కాకుండా వేరేగా. చూస్తున్నారు కదా, ఇంత చక్కగా ఈ పండుగ అనేది జరుపుకుంటున్నాం ఫ్రెండ్స్ మేమైతే ఎంతో ఆనందంగా. చూడండి, కొంతమంది పెద్దవాళ్ళు అయితే అటు కూర్చొని మాట్లాడుకుంటున్నారు, కొంతమంది అయితే భోజనం చేస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, సతీష్ గారు అయితే భోజనం చేస్తున్నారు. చెప్పండి, మీరెందుకు చాలా దూరంగా తింటున్నారు చెప్పండి?
బాగా తింటున్నాం కానండి, కొద్దిగా కళ్ళు దొరకలేదు అందుకోసం.
అంటే వేరే వాళ్ళు వేరే దగ్గర తింటున్నారు కదా, మీరు ఒకళ్ళు ఇక్కడ ఎందుకు తింటున్నారు?
అంటే క్లైమేట్ బాగుంది, చెట్టు నీడ.
అంటే ఆ చెట్టు చాటున ఏదైనా పెట్టారా?
ఏం పెట్టలేదండి. చూడు మా బావ వస్తున్నారు, ఇంటర్ చేయండి మా బావ.
చెప్పండి.
ఓకే, హాయ్ ఫ్రెండ్స్, నా పేరు లక్ష్మణ్ రెడ్డి. నేను గవర్నమెంట్ స్కూల్లో స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్గా పనిచేస్తున్నాను. నేను ప్రతి సంవత్సరం ఈ పండగకి కంపల్సరీగా నేను సెలవు పెట్టుకుని మా గ్రామం వచ్చి ఈ పండగలో పాల్గొని మా కొండరెడ్ల కుటుంబ సభ్యులతో అందరంతో సరదాగా గడుపుతాం అన్నమాట. Thank you. మా స్థానికంగా లోకల్ స్టార్ మధును ఎంకరేజ్ చేస్తూ యూట్యూబ్లో వచ్చే వీడియోస్ను చూస్తూ అతని యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుతున్నాం.
ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేమైతే రాజుల పండుగనే చేసుకున్నాం ఫ్రెండ్స్. ఈ పండుగ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటిది, మా పూర్వం నుంచి అయితే మేము చేసుకున్నాం. ఈ పండుగ గురించి పూర్తి వివరాలు అయితే పెద్దలైతే ఈ పండుగ గురించి వివరిస్తారు ఫ్రెండ్స్ పూర్తిగా అయితే. ఇప్పుడైతే అబ్బాయిరెడ్డి గారు అయితే మాట్లాడతారు, గ్రామ పెద్ద అయినటువంటి పూజారి గారు ఆయన మాట్లాడతారు.
బడ్డి పండుగలు కుర్రకొత్త అయిన తర్వాత రాజుల పండుగ చేసుకుంటాం.
కట్ చేయి.
రాజుల పండుగ చేసుకున్న తర్వాత
రాజు పండుగ చేస్తాను, ఒక్క నిమిషం.
పప్పు కొత్త చేసుకుంటాం. మాకు ఈ ఆచారాల బట్టి మేము పూర్తిగా సహకరించుకుంటాం.
ఇలా
తర్వాత గంగాదేవి పండుగ వస్తుంది, దాన్ని కూడా మేము సహకరించుకొని పండుగలు చేసుకొని మేము ఏజెన్సీలో మేము ఇలా ఉంటాం.
ఇది ఎప్పటి నుంచి మొదలెట్టారు, ఎప్పటి నుంచి వరకు చేస్తూ ఉంటారండి ఇలా మీరు?
ఇదండి పూర్వకాలం పెద్దల నుంచి మాకు ఇచ్చే మా చేతుల్లో పెట్టిన గురించి ఉన్నాం.
అంటే ఈ పండుగలో ఆడవాళ్ళు మొగలు అందరూ కలిసి చేసుకోవచ్చండి రాజుల పండుగ అన్న దానికి.
రాజుల పండుగకు మాత్రం ఆడవాళ్ళు రాకుదరదు. భూదేవి పండుగ ఉన్నది అనుకోండి, ఆడ మొగ తినవచ్చు. పప్పు కొత్త ఉన్నది అనుకోండి, మొగాళ్ళు తినవచ్చు, ఆడవాళ్ళు రాకూడదు.
ఇది పూర్వకాలం నుంచి వస్తున్న పండగ అంటారు.
పూర్వకాలం పెద్దలు ఇచ్చిన మాకు
అంటే దీన్ని ఎందుకు చేస్తారు అనుకుంటున్నారండి మీరు అందరూ ట్రైబల్స్? ఇది ఎందుకు అనుకున్నారు ఇలాగా?
ఈ ట్రైబులు ఎందుకు చేస్తానంటే, మేము పూర్వకాలం ఏంటంటే ఏజెన్సీలో మాకు కొండపోళ్ళు ఎక్కువ ఉండిట్టి కొండపోళ్ళ గురించి దానికి ఆ ఆచారాలు బాగా కట్టి జొన్నో సామో జల్లుకొని వరం. అప్పటి నుంచి మాకు పండుగలు ఎక్కువ ఏంటంటే చేను చేసుకున్నప్పుడు చేని కాడ కుర్రలో గిర్రలో పడినప్పుడు ఒక
గ్రామ దేవతలకి అన్నట్టు పెద్దలు పెట్టుకున్నట్టు పెట్టుకుంటారంటారు.
కుండపోడు కాడ సామలు పడినప్పుడు అప్పుడు నిచ్చి ఏంటంటే తిండి లేదు అప్పుడు మాకి, మా పెద్దలకు కానీ మేము ఏమీ లేదు తిండి.
పూర్వంలో.
పూర్వంలో ఒక కుర్ర చేని జొన్న చేను జల్లుకున్నప్పుడు ఒక కుర్ర చేని పండినప్పుడు దానికి సర్వాన్ని చేసుకునే వరం.
అంటే దీన్ని ఎప్పుడు ప్రతి సంవత్సరం జరుపుకుంటారంటారు కదా, ఈ ఫిబ్రవరి నెలలోనే జరుపుకుంటారా లేకపోతే దీనికి ఏమైనా టైము పైము లేకపోతే ఈ రోజుల్లో జరుపుకోవాలి అని ఏమైనా మీకు ఆచారం ఏమైనా ఉంటుందా?
మాకు ఆచారం ఏం లేదు. శివరాత్రి పోకుండా ముందు మేమేం చేస్తామంటే శివరాత్రి పోకుండా రాజుల పండుగ ముందు చేస్తాం.
శివరాత్రి ముందే చేయాలి, ఇది
చేయాలి. అంటే మరి కొత్త కందిపప్పు ఇవి తింటే మళ్ళీ పక్కు వెళ్తే మాకు ఇబ్బంది అది. దాని గురించి
అంటే ఈ పండగ అయిన తర్వాత కందిపప్పు తినచ్చు అంటారా లేకపోతే వేరే పండగ ఏమైనా ఉందండి మీకు ఇంకా?
మాకు పప్పు కొత్త ఉంది.
అంటే దీని తర్వాత చేస్తారు పప్పు కోత.
ఈ పప్పు కొత్త ఈ రాజుల పండుగ అయిపోయింది కదా, పప్పు కొత్త చేస్తాం. దానికి ఏంటంటే పప్పు కొత్తలు ఏంటంటే మామిడికాయ, కొత్త కందిపప్పు వండుతాం.
అది
ఆ బోనాలు పెట్టిన తర్వాత అప్పుడు ఈ పండుగ అయిపోద్ది అనమాట.
ఈ రాజుల పండుగ అంటే ఆడాలి కానీ పప్పు కోత పండుగకి ఆడాలి మొదలు అందరూ తినచ్చు. పప్పు కోతకి పప్పు కోత కూడా రారండి.
పప్పు కొత్తకి రారు, బూదే పండుగ ఒక్కసారే వస్తారు ఆడవాళ్ళు మగవాళ్ళు కలిసి.
అంటే ఈ పప్పు కోత అయిన తర్వాత బూదే పండుగ,
రాజుల పండుగ. ఈ రాజుల పండుగ అయిపోయింది కదా, అయిపోయింది.
రాజుల పండుగ అయిపోయింది. ఓకే,
నెక్స్ట్ పెద్దలు
మీరు
ఈరోజు మాది పెద్దగెద్దాడ గ్రామంలో మరి రాజుల పండుగ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అలాగే ఇది సంవత్సరంలో మొదటి పండగ కింద ఇది రావటం జరుగుతుంది. ఇది శివరాత్రి వెళ్లకుండా ఈ పండగ జరుపుకోవడం మా సాంప్రదాయం. అలాగే ఈ పండగకి మహిళలు మాత్రం తీసుకురాము, ఉత్తే మా పురుషులు పిల్లలు మాత్రమే ఈ పండగకి అర్హులు. అలాగే ఇక్కడ వచ్చి కోళ్ళు కోసుకొని ఆనందంగా గడుపుకుంటాం. ఇది శివరాత్రికి ముందే జరుపుకునే ముఖ్యమైనటువంటి పండగ. దీని తర్వాత పప్పు పండగ కూడా చేసుకుంటాం. అది తర్వాత మామిడికాయ కొత్త కందిపప్పుతో పప్పు కొత్త చేసుకోవడం మా సాంప్రదాయం. ఇది కొండరెడ్ల ఆచార వ్యవహారంలో ఒక ముఖ్యమైనటువంటి మొదటి పండగ. ఈ పండగను జరుపుకుంటున్నాం. Thanks sir.
Okay, next మన పెద్ద అయినటువంటి గంగరాజు గారు కూడా మాట్లాడుతుందిగా కోరుతున్నాను.
మాది ఇది పెదగెద్దాడ గ్రామ పంచాయతీ, పెదగెద్దాడ గ్రామం. ఈ గ్రామంలో ప్రతి ఏటా కూడా ఈ రాజుల పండగ అన్నది పూర్వం నుంచి జరుపుకునే ఒక పండగ. ఈ పండగ యొక్క విషయానికి వస్తే ముఖ్యంగా ఈ రాజుల పండగ అన్నది జరుపుకోవడం ఎందుకంటే ఈ గిరిజనులు అన్న వాళ్ళు ఖచ్చితంగా ఊర్లోనే నివసించే వాళ్ళు కాదు. ఊర్లో నివసించే యొక్క ఆలోచన అన్నది గిరిజనులకు ఉండదు. ఉదయం లేచిన తర్వాత కొండకు వెళ్ళాలి, లేకపోతే అడవికి వెళ్ళాలి, లేకపోతే ఇంకో వేరే వేరే దిక్కులు ఎక్కడికైనా వెళ్ళాలి. ఎక్కడికి వెళ్ళినా రాజులు అంటే అడవి దేవతలు, అడవి రాజులు, వీళ్ళ యొక్క కాపుదల ఉండాలన్న ఉద్దేశంతో మాత్రం పూర్వం నుండి పెద్దలు వాళ్ళు ఆచరించింది. ఇప్పుడున్న పెద్దలకు అప్పుడున్న పెద్దలు ఎలాగైతే తెలియపరిచారో ఇప్పుడున్న పెద్దలు దాన్ని ఇలాగా ముందుకు సాగిస్తున్నారు. ఎందుకంటే ఈ పండగ అన్నది మెయిన్ అడవికి వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరికి కూడా మీరు కొండ దేవతలు, ప్రతి ఒక్కరికి కూడా అడవికి వచ్చినప్పుడు మీరు చల్లగా చూడాలి. అడవిలో వాళ్ళకి ఎటువంటి అపకారం జరగకూడదు, ఎటువంటి ఇబ్బందులు కలగకూడదు. వారు ఏ పనికైతే అడవిలోకి వచ్చారో ఆ పని పూర్తి చేసుకొని వాళ్ళ వాళ్ళ ఇళ్లకు మళ్ళీ చల్లగా చేరాలని చెప్పేసి మా యొక్క పూజలు దీనికి మా గ్రామం తరపున, ఈ కులం తరపున వేడుకొని ఆ యొక్క పప్పు పలహారం ఇచ్చి ఆ కోడి ఒక కోడి పుంజును ఒక మొక్కుబడిగా చెల్లించి ఈ యొక్క పండగ జరుపుకోవడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క పండగ ముఖ్య కారణం ఇది ప్రతి గ్రామంలో జరుపుకుంటారు, కానీ పెదగెద్దల గ్రామంలో ఈ యొక్క రెడ్డి కులం తరపున ఈ యొక్క పండగ జరపడం జరుగుతుంది ప్రతి ఏటా కూడా. ఈ యొక్క పండగకి ఇప్పుడు అందరూ కొంత అనుమానం రావచ్చు, పండగ అంటే ఆడ మొగ పిల్ల జిల్ల అందరు రావచ్చు కదని చెప్పేసి. ఈ యొక్క రాజుల పండగ అన్నది రాజులంటే మగవాళ్ళు, ఈ మొగ అన్న వాళ్ళకే దీనికి పరిమితం ఈ పండగలో భోజనం చేయడానికి. చిన్నపిల్లలు పర్వాలేదు, 10 సంవత్సరాలు 11 సంవత్సరాల్లో పిల్లలు ఆడపిల్లలు అయితే వాళ్ళు కూడా వచ్చి భోజనాలు చేయొచ్చు. అలాగే పెద్ద మనుషులు అయిన తర్వాత ఈ భోజనానికి వాళ్ళు అర్హులు కాదు. కాబట్టి ఏమైనా అన్నం మిగిలిన చేసినా కూడా ఇదంతా తీసుకువెళ్ళి జాగ్రత్త పరుచుకొని మళ్ళీ ఇప్పుడు ఉదయం ఎవరైతే మగవాళ్ళందరూ భోజనాలు చేశారో సాయంకాలం కూడా వాళ్ళే కూర్చొని చక్కగా భోజనాలు స్వీకరిస్తారు. తర్వాత ఈ యొక్క పండగ అయిన తర్వాత ముఖ్య పండగ మాకు ఇప్పుడు ఇదైతే ఏటా కూడా ఫిబ్రవరి నెలలో చేయడం జరుగుతుంది. ఫిబ్రవరి నెల అంటే ఆ నెల అన్నది మాకు ఫిబ్రవరి నెల అవుతుంది, కానీ శివరాత్రికి ముందుగా చేయడం జరుగుతుంది ఈ పండగ. శివరాత్రి వెళ్ళిన తర్వాత రాజుల పండగ ఎప్పుడు కూడా చేయరనమాట. శివరాత్రికి ముందుగా ఈ రాజుల పండుగ జరుగుతుంది. శివరాత్రి అయిపోయిన తర్వాత మార్చి ఏప్రిల్ మధ్యలోన బూదే పండగ జరుగుతుంది. ఈ బూదే పండగ అన్నది ఇది కూడా పూర్వం నుంచి కూడా పెద్దల ద్వారా వచ్చిన పండగ బూదే పండగ అన్నది. ఈ బూదే పండగ ఎలా జరుగుతుందంటే ఇక్కడ ప్రతి సంవత్సరం పండగ జరుగుతుంది. కానీ 3 సంవత్సరాలకు ఒకసారి పంది, అంటే అది నల్ల పంది మాత్రమే, తెల్ల పందితో పండగ చేయరు. నల్ల పంది తీసుకువచ్చి ఆ భూదేవి తల్లికి ఆవిడకు చెల్లించవలసిన మొక్కులన్నీ చెల్లించి ఆ పందిని అక్కడ తినిపించవలసిన నైవేద్యం అంతా పందికి తినిపించి ఆ యొక్క పండగ సందర్భంగా ఆ పందిని వేయడం జరుగుతుంది. ఆ పందిని వేసిన తర్వాత ఆ పందిని కోసుకొని చక్కగా వంటలు చేసిన తర్వాత ఆడ మొగ పిల్ల జిల్ల అందరూ కూడా తింటారు ఆ పండగకి, భూదేవి పండగకి. తర్వాత రెండో సంవత్సరం ఉత్త కోళ్ళతోనే చేసుకుంటారు. ఒకటో సంవత్సరం కోళ్ళతో చేస్తారు, రెండో సంవత్సరం కోళ్ళతో చేస్తారు. మళ్ళీ మూడో సంవత్సరం వచ్చేటప్పుడు మళ్ళీ పంది కావాలి. అలాగే ఇది పూర్వం నుండి కూడా భూదేవి పండుగ అనేది చాలా ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది ఈ గ్రామంలో. అలాగే మా గ్రామం కోసం చెప్పుకోవడం కాదు, చుట్టుపక్కల ఎక్కడా కూడా భూదేవి పండుగ అన్నది ఖచ్చితంగా అలాగే జరుపుతారు. ఏజెన్సీలో ఉన్న సాంప్రదాయం అది. ఎందుకంటే పూర్వం నుండి కూడా చేసుకునే పండుగలు కాబట్టి విడిచిపెట్టుకోకుండా చేయడం జరుగుతుంది ఇటువంటి పండుగలు. అలాగే మాకు ఈ గ్రామంలో గ్రామ దేవత ఉంటుంది, పెదగెద్దల గ్రామంలో. ఇది పంచాయతీకి సంబంధించిన దేవత గంగలమ్మ పండగ. ఈ గంగలమ్మ పండగ అన్నది ప్రతి సంవత్సరం కూడా జూన్కు ముందు జరుపుతారు. ఆ పండగ చాలా అశేష జనంతో చాలా ఆనందంగా, చాలా సంతోషంగా, చాలా సంబరంగా చేయడం జరుగుతుంది. దానికి అందరూ కూడా సహకరిస్తారు. ఇటువంటి పండగలు ఎన్నో చేసుకొని మేము అలాగా ముందుకు సాగుతూ ఉన్నాం మేము.
నమస్కారం అండి, నా పేరు లక్ష్మణ్ రెడ్డి అండి. నేను గిరిజన జాతికి చెందిన కొండారెడ్ల కుటుంబాలకు చెందిన వాడిని. నేను గవర్నమెంట్ స్కూల్లో గణిత ఉపాధ్యాయునిగా పనిచేస్తాను. అయితే ప్రతి సంవత్సరం నేను ఈ రాజుల పండుగ, మా గ్రామంలో జరిగే రాజుల పండుగ నేను ప్రతి సంవత్సరం కూడా ప్రత్యేకంగా సెలవు పెట్టుకొని ఈ పండుగలో నేను పాల్గొంటాను అన్నమాట. మరి మాకు ముఖ్యంగా మేము గిరిజనమైన కొండరెడ్లకు సంబంధించిన మేము రాజుల పండుగ, పప్పుగొత్త, అలాగే భూదేవి పండగ, గంగలమ్మ పండగ, అలాగే కొర్రకొత్త అనే పండుగలు జరుపుకుంటాం అన్నమాట. అయితే మన హిందువుల్లో సంబంధించిన కొన్ని పండుగలు ఉంటాయి. అంటే శివరాత్రికి ముందు మేము పప్పుకొత్త, ఈ రాజుల పండుగ అనేది జరుపుకుంటాం. తర్వాత మనకు ఉగాదిలో మనం కొత్తగా పండే మామిడికాయ, ఈ కొత్తగా వచ్చే ఏ అవుతున్నాయో వాటికి సంబంధించి మనం ఉగాది పండుగ ఎలా జరుపుకుంటాం, అలాగే మేము ఉగాదికి ముందు వచ్చే కొత్త మామిడికాయతో మేము పప్పు కొత్త అంటే కొత్త కందిపప్పుతో మామిడికాయ వేసి దానికి సంబంధించిన కొత్త పండుగను మేము జరుపుకుంటాం అనమాట. తర్వాత మనకు భూదేవి అంటే భూమి చల్లగా ఉండడం కోసం, ఎండాకాలం తర్వాత మనకు భూదేవి చల్లబడడం కోసం భూదేవి పండుగ అనేది జరుపుకుంటామండి. ఆ తర్వాత వర్షాలు బాగా పడి, పంటలు బాగా పండడం కోసం మేము గంగాలమ్మ పండుగని మేము గిరిజనులు అంతా జరుపుకుంటామండి. ఆ తర్వాత వచ్చే పండగ కొర్రకొత్త అనమాట. అంటే పంటలు బాగా పండి మనం ఆ వచ్చే కొత్త పంటని తినడం కోసం, అంటే మొక్కజొన్న కానీ చుట్టుపక్కల కొత్త కొత్త పంటలు కూడా మేము అప్పుడే తినమండి. అంటే మనకు వినాయక చవితి ముందు మొక్కజొన్న, ఇతర మారేడని, ఇతర మనకు సంబంధించిన సీతాఫలం అని ఎలా మనం వినాయకుడు సమర్పించుకుంటామో ఆ విధంగా కొర్రకత్త అనే పండుగను మేము జరుపుకుంటామండి. అంటే హిందువులకు సంబంధించిన పండగలు శివరాత్రి ముందు జరుపుకునే మాకు పండగ రాజుల పండగ అండి. అలాగే ఉగాది ముందు జరుపుకునే పండగ మాకు పప్పు కొత్త అండి. అలాగే వర్షాకాలంలో వచ్చే భూదేవి పండగ గంగలమ్మ పండగ అండి. అలాగే వినాయక చవితికి ముందు జరుపుకునే పండగ కొర్రకొత్త అనమాట. గిరిజనులకు సంబంధించిన ఈ ముఖ్యమైన పండుగలు అండి. Thank you అండి.
ఫ్రెండ్స్, ఇప్పటి వరకు అయితే పెద్దలందరూ వాళ్ళకి తెలిసిన విషయాలు, ఈ పండుగ ఎలా చేసుకుంటాం ఏంటన్నది పూర్వం నుంచి పెద్దల నుంచి వచ్చినటువంటి ఈ ఆచారం గిరిజన ప్రజలైతే ఈ విధంగా అయితే పండుగలు అనేవి మేమైతే జరుపుకుంటాం ఫ్రెండ్స్. చూడండి, ఇప్పటి వరకు పెద్దలందరూ చెప్పారు ఈ పండుగ గురించి, మా ఆచార వ్యవహారాల గురించి, ఇంకేమేమి పండుగలు చేసుకుంటారో వాటి గురించి అయితే చెప్పారు కదా ఫ్రెండ్స్.
Okay, thank you అండి.
Subscribe localstar madhu. Subscribe చేయండి అందరూ కూడా, గంట కొట్టండి. ఓకే,
localstar madhu యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
మా యొక్క చూడండి.
ఓకే.